హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గండి. ఈరోజు మనం rajahmundry main road Suryachandra శారీస్కి వచ్చామండి. ఇక్కడ ఉమెన్స్ వేర్, men's wear పై వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉన్నాయి. ఉమెన్స్ వేర్లో long frocks, three piece sets, crop tops పై క్లియరెన్స్ సేల్ అయితే ఉందండి. రెండు వేల విలువ గలవి కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. రెండు వేల ఐదు వందల విలువ గలవి కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే వస్తున్నాయండి. మీటరు వెయ్యి రూపాయలు, పదిహేను వందల విలువ గల తానుల్లో మిగిలిన షర్ట్ బిట్స్ కేవలం మూడు వందల రూపాయలు, నాలుగు వందల్లో వచ్చేస్తున్నాయి. ఈ ఆఫర్ పండగ వరకు మాత్రమే అండి. వెంటనే షాప్కి విజిట్ చేస్తే స్టాక్ అవ్వకుండా మీకు నచ్చిన ఐటమ్ తీసుకోవచ్చు. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసి ఇటువంటి మంచి మంచి షాపింగ్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, సూర్యచంద్ర శారీస్. ఈ సెకండ్ ఫ్లోర్ అమ్మ, ప్రత్యేకించి రెడీమేడ్ సెక్షన్ ఉంటుంది. ఇక్కడ లేడీస్ వేర్, men's wear అంతా రెడీమేడ్ క్లాత్ కూడా దొరుకుతుందమ్మా. ఇప్పుడు మనం రెడీమేడ్ లో ఉన్నాం. చుడి టైప్ కుర్తీస్ వస్తాయమ్మా, స్పెషల్ కలెక్షన్. ఇది జూట్ మెటీరియల్ అండి, కొత్త ఇష్యూ వచ్చింది. ఇది బాంబే ఐటమ్, జూట్ మీద వర్క్ వస్తుంది అనమాట అండి. చాలా క్లాస్ ఉంటుంది. Only kurti thirteen ninety five అండి. ఇప్పుడు ఆఫర్ పెట్టాము మీకు ట్రిపుల్ నైన్ పడుతుంది, నైన్ నైన్టీ నైన్ పడుతుంది. అలాగే సెక్షన్లో మొత్తం చాలా రకాల కుర్తీస్ ఉంటాయండి. ఇక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు రెండు వేల దాకా ఉంటాయమ్మా ఆల్ కుర్తీస్. కాటన్లో డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. చాలా కొత్త కలెక్షన్ వస్తుందమ్మా. రేయన్లో ఫ్యాన్సీ రేయన్, ఈ క్లాత్ కూడా చాలా కొత్తదండి.
క్లాత్ బాగుందండి.
మెయింటెనెన్స్ కూడా ఉండదు, ఐరన్ ఇది ఏం చేయక్కర్లేదు. మంచి బడ్జెట్ లో పడుతుందమ్మా. ఇది డిస్కౌంట్ పోను మీకు ఎయిట్ ట్వంటీ ఫైవ్ పడిందండి. లెవెన్ ట్వంటీ ఫైవ్ నుండి ఇప్పుడు ఎయిట్ ట్వంటీ ఫైవ్ వస్తుంది.
ఓకే, నెక్ వర్క్ అది వచ్చి బాగుందండి.
ఇంకోటి అన్ని వర్క్లు ఉన్నవి, వర్క్ లేనివి అన్ని రకాలు ఉంటాయండి. మంచి మెటీరియల్స్, టాప్స్ త్రీ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ దాకా ఓన్లీ టాప్స్ వస్తాయండి.
ఆ,
ఈ కౌంటర్ అంతా కూడా చూడండి, మస్లిన్ మెటీరియల్ special offer one plus one లో వస్తుందండి.
ఆహా,
చాలా రిచ్ లుక్ వస్తుంది.
మస్లిన్లో వస్తుందండి.
మస్లిన్ లో స్పెషల్ ఆఫర్ మంచి ఎకానమీ ప్రైస్ లో పడుతుందండి. పదకొండు తొంభై తొమ్మిదికి వన్ ప్లస్ వన్ అండి. ఇందులో డబుల్ ఎక్స్ఎల్ టూ టాప్స్ మీరు నచ్చిన కలెక్షన్స్ చూసుకోవచ్చు.
టూ టాప్స్ వస్తాయండి.
ఇందులో ఇందులో డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా దొరుకుతుందండి ఈ రేట్లోని. ఇవన్నీ టాప్స్ అని ప్రత్యేకించి ఫ్రాక్స్ వస్తాయి, లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి, సెట్స్ వస్తాయి. ఇప్పుడు త్రీ పీస్ సెట్ మంచి లీడింగ్ అండి. ఇది త్రీ పీస్ వస్తుందండి సెట్. ఇది పార్టీ వేర్ వెర్షన్ అండి. ఇప్పుడు పండుగలకు కానీ ఫంక్షన్లకు కానీ పార్టీ వేర్ చాలా బాగుంటుంది. ఇలా స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది, ట్రౌజర్ ప్యాంటు, దుపట్టా కూడా వస్తుందండి. దుపట్టా వర్క్ దుపట్టా వస్తుంది లైట్ గాను. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ కలెక్షన్ కొత్త ఇష్యూ అండి.
ఇవి ఎలా ఉన్నాయి కాస్ట్లు?
ఇందులో అయితే మీకు వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయమ్మా.
ఓకే అండి.
మోడల్ బట్టి మీకు నాలుగు వేల దాకా రకాలు దొరుకుతాయి.
త్రీ పీస్ సెట్లు అండి.
త్రీ పీస్ సెట్స్ లో ఒకసారి పార్టీ వేర్ లో చెప్తున్నాను మీకు. వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు రేట్ అన్ని పార్టీ వేర్ దొరుకుతుంది.
ఓకే అండి.
డైలీ వేర్ అయితే ఇంకా తక్కువలో కూడా దొరుకుతాయండి, అవి కూడా ఉంటాయి. మూడు దుపట్టా అండి,
బాగుందండి, దుప్పట్టా బాగుంది, గ్రాండ్గా వస్తుందండి.
ఫుల్ దుపట్టా గ్రాండ్ వస్తుంది.
ప్రతి కలెక్షన్ అంతా మీకు వెయ్యి రూపాయల నుంచి మూడు వేల దాకా ఫుల్ వెరైటీ దొరుకుతుంది. Straight cut top, bottom, dupatta three piece sets అండి.
okay అండి.
మూడు ఎన్ని త్రీ పీస్ సెట్లు వస్తాయి మొత్తం మోడల్స్. చాలా బ్రైట్ కలర్స్ చూడండి, ఇలా క్లాస్ కలర్స్ మొత్తం అన్ని దొరుకుతాయి మనకి. ఈ జైపూర్ కాటన్ లో కేటలాగ్ పీస్ అండి. ఫ్లోర్ టచ్ లాంగ్ ఫ్రాక్ వస్తుంది.
లాంగ్ ఫ్రాక్ వచ్చింది.
ప్యూర్ కాటన్ లైట్ వెయిట్ అండి వస్తుంది. ఇందులో ఇంకా సింథటిక్స్, షిఫాన్స్, రేయాన్స్ మొత్తం అన్ని దొరుకుతాయి లాంగ్ ఫ్రాక్స్. ఇది కూడా మీకు థౌసండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అన్ని రకాలు దొరుకుతాయి మీకు. త్రీ థౌసండ్ దాకా ఉంటాయండి ఓన్లీ లాంగ్ ఫ్రాక్స్ ఈ స్టైల్లో. ఇప్పుడు మీకు క్రాప్ టాప్స్ అండి. ఇలా హాఫ్ బ్లౌజ్ వస్తుంది, ఫుల్లీ రెడీమేడ్. ఓన్లీ లెహంగా వస్తుంది, crop top lehenga. Crop top lehenga వస్తుంది.
okay అండి.
ఫుల్ బెనారస్ లో మీకు కలంకారీ డిజైన్ వస్తుంది.
ఓకే అండి.
ఫ్యాబ్రిక్ బెనారస్, డిజైన్ కలంకారీ వస్తుంది.
అవునండి.
దానికల్లా వర్క్ బ్లౌజ్ మ్యాచింగ్ వస్తుంది అండి. చాలా రిచ్ గా ఉంటుంది. దుపట్టాతో వస్తుందండి. ఇలా హల్దీ ఫంక్షన్ చేసుకోవడానికి ఎల్లో కలర్ దొరుకుతాయండి.
ఓకే అండి.
ఇంకా అదర్ కలర్స్ కూడా చాలా దొరుకుతాయండి.
అవునండి, చాలా ఉంది.
అన్ని రకాలు దొరుకుతాయి మీకు.
ఇది ఎలా ఉందండి కాస్ట్?
ఇందులో వచ్చి మీకు వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయమ్మా, నాలుగు వేల దాకా ఉంటాయి ఆల్ వెరైటీస్. పట్టులోని ఫ్యాన్సీలోని తెచ్చండి, మొత్తం మిషన్ వర్క్ వస్తుంది. మళ్ళీ ఫుల్ లెహంగా. ఇది రసగుల్లా సిల్క్ అండి.
బాగున్నాయండి, డిఫరెంట్ గా ఉన్నాయండి, బాగా వచ్చింది.
ఇది కేటలాగ్ కలర్ అండి. ప్రత్యేకించి ఒకటే క్రియేట్ చేస్తారు.
అవునండి, డిఫరెంట్ గా వర్క్, సిల్వర్ వర్క్ తోటి చాలా బాగా వచ్చిందండి.
కేటలాగ్ కలర్ వస్తుంది. ఈ మోడల్ అంతా కూడా వెయ్యి నుంచి మీకు మూడు వేలు నాలుగు వేల దాకా రకం దొరుకుతుంది. అన్ని క్రాప్ టాప్స్ వెరైటీస్ అండి, స్టైల్స్.
ఆ, ఓకే అండి.
ఇప్పుడు మ్యారేజెస్ కి, రిసెప్షన్స్ కి ఇంకా గ్రాండ్ లుక్ వస్తుంది. ఫుల్ గ్రాండ్ లుక్ వస్తుంది. పార్టీ వెరైటీ. నెట్ లో లెహంగా వస్తుందండి.
ఓకే అండి.
మరి నెట్ లెహంగా వచ్చి దాని మీద వెల్వెట్ బ్లౌజ్ వస్తుందండి. వెడ్డింగ్ వెడ్డింగ్స్ కి, వెడ్డింగ్ రిసెప్షన్స్ కి చాలా బాగుంటుంది.
బాగుందండి, గ్రాండ్ గా వచ్చిందండి.
మంచి లుక్ ఉంటుంది.
ఓకే అండి.
దీన్ని కూడా క్రాప్ టాప్స్ మొత్తం ఫుల్ వెరైటీ ఉంటుంది మన దగ్గర కూడా. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేస్తే అన్ని చూసుకోవడానికి బాగుంటుంది అమ్మా. ఈ సంవత్సరం మన పొంగల్ వెరైటీ ఇదండి. ఆలియా కట్ అండి.
ఆలియా కట్ అండి,
ఉమ్. ఆలియా కట్ లో మంచి లైట్ వెయిట్ అండి.
బాగుంది. లైట్ వెయిట్ వచ్చిందండి, సైడ్ కట్ కూడా వచ్చింది.
ఉమ్, ఇది ప్యూర్ షిఫాన్ మెటీరియల్ అండి. ఆలియా కట్ న్యూ లాంచింగ్ ఈ డిజైన్. షిఫాన్ దుపట్టా వస్తుంది, స్ట్రోజర్ ప్యాంట్ వస్తుంది.
ఓకే అండి.
ఆలియా కట్స్ అండి. ఆలియా కట్ లో కూడా మీకు వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయేమో, నాలుగు వేల దాకా వెరైటీస్ ఉంటాయి.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
ఇదైతే ప్రత్యేకించి బాంబే ఐటమ్ అండి. ఇది మూడు వేల తొమ్మిది వందలు. మనకి వెయ్యి రూపాయలు డిస్కౌంట్ వచ్చింది, ఇరవై ఎనిమిది తొంభై తొమ్మిది. ఇదో కలర్ వస్తుంది, రెండు కలర్ వస్తుంది, ఇది కలర్ వస్తుంది. ఇంకా చాలా కలర్స్, చాలా వెరైటీస్ ఉంటాయండి. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా రకాలు ఉంటాయండి. ఫ్యాబ్రిక్ ని బట్టి మీకు ప్రైస్ మారుతూ ఉంటుంది.
ప్రైస్ అనేది మారుతుంటుంది.
ఇంకోటి ఇది రేయాన్ మెటీరియల్ అండి. ఆలియా కట్ లో రేయాన్. ఇప్పుడు దాకా మనం ఫ్యాన్సీ సింథటిక్ చూసాం, ఇది రేయాన్ అండి.
ఆలియా కట్లో
ప్యూర్ రేయాన్ మెటీరియల్ వస్తుంది ఇది. ఉమ్, ఆలియా కట్ లో రేయాన్ ఫ్యాబ్రిక్ చాలా బడ్జెట్ లో వస్తుందండి. మంచి వెరైటీ. రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది పంతొమ్మిది తొంభై తొమ్మిదికి వస్తుందండి.
పంతొమ్మిది తొంభై ఐదు త్రీ పీస్ సెట్ వస్తుంది.
ఉమ్. ఇందులో మీకు ఇంకా పన్నెండు వందలు three piece bottom dupatta top మూడు వస్తాయండి. ఇందులో ఇంకా పన్నెండు వందలు పదమూడు డెబ్బై ఐదు ఆ రేట్లు కూడా ఉన్నాయండి ప్రోడక్ట్ బట్టి ఆలియా కట్లో.
ఆలియా కట్లో
లాంగ్ ఫ్రాక్స్ లో ప్రత్యేకించి కేటలాగ్ డిజైన్స్ వస్తాయండి, డిజిటల్ ప్రింట్స్.
మోడల్ బాగుందండి.
ఇందులో లాంగ్ ఫ్రాక్ వస్తుంది.
మరి దీనికి స్లీవ్ ఇలా వస్తుంది అమ్మా మోడల్, ఆపరేటింగ్ స్లీవ్స్ ఇలా చేసుకుంటే మనకి ఇలా వస్తుంది మోడల్ స్టైల్. మీ క్యాటలాగ్లో ఎలాగైతే వచ్చిందో సేమ్ అలాగే వస్తుందండి. చాలా పార్టీ వేర్గా బాగుంటుందమ్మా, సింపుల్గా కూడా ఉంటుంది, వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటుందండి.
సింపుల్గా. ఎంత పడుతుందండి ఇవి ఈ మోడల్ ఎంత?
ఈ ప్రైస్ మన బడ్జెట్లో వస్తుందమ్మా. ఇది యాక్చువల్గా అయితే మూడు వేల డెబ్బై ఐదు రూపాయలు అండి. మన డిస్కౌంట్ పోను ఇరవై ఒకటి డెబ్బై ఐదు పడుతుందండి. ఇందులో ఇంకా పదిహేను వందలు పదహారు వందలు కూడా వస్తాయండి. ఇది డిజిటల్ ప్రింట్లో ఫ్రాక్ అండి. ఇది మంచి బడ్జెట్లో వస్తుంది. ఇది రెండు వేల నాలుగు వందల ప్రైస్ అండి. ఇప్పుడు ఆఫర్ వస్తుంది కాబట్టి మీకు పదిహేను తొంభై తొమ్మిది, పదహారు తొంభై తొమ్మిది అలా వచ్చాము వెర్షన్స్. మంచి రిచ్గా ఉంటుంది, పార్టీ వేర్గా బాగుంటుంది. కలర్స్ కూడా వెస్టర్న్ కలర్స్ వస్తాయండి, కొత్త కలర్స్ వస్తాయి. దీనికి కూడా లోపల మీకు లైనింగ్ వస్తుంది, లోపల can can ఉంటుంది. మీకు ప్యాటర్న్ రౌండ్ అప్ బాగా నిలబడుతుంది, వేసుకున్నాక మంచి లుక్ ఉంటుంది.
అవునండి. అవునండి. వీటిలో కలర్స్ వస్తాయండి?
అందులో కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా వస్తాయి, అన్ని కేటగిరీస్ వస్తాయి. ఇందులో కూడా వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి రకాలు. మోడల్ని బట్టి నాలుగైదు వేలు దాకా ఉంటాయి. ఇంకొక ఐటమ్ చూడండి, ఇది ఇక్కత్ షిఫాన్ క్లాత్ అండి. అది మొత్తం చిప్ వర్క్ వస్తుంది, సిల్వర్ చిప్ వర్క్, గ్రాండ్గా ఉంటుంది. ఫెస్టివల్స్కి ఫంక్షన్స్కి గ్రాండ్ లుక్ వస్తుంది. ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా చాలా ఉంటాయండి. ఫ్రాక్లో డిజైనర్ బెనారస్ ఫ్రాక్ అండి. ఇప్పుడు మన లెహంగాస్ సారీస్ వాడాం కదండి, ఆ కాన్సెప్ట్లో ఫ్రాక్ వస్తుంది, క్రషింగ్ వస్తుంది.
అవునండి. ఫ్రాక్ వస్తుంది.
మంచి పార్టీ వేర్ ఫ్రాక్ అండి. ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది.
బాగుంది, గ్రాండ్గా ఉందండి.
ఫోటోలు కట్లకి కూడా అమ్మాయిలకి చాలా బాగుంటుందండి. దుపట్టా కాంట్రాస్ట్ అండి, కాంట్రాస్ట్ దుపట్టా వస్తుందండి.
చున్నీ కూడా గ్రాండ్గా ఇచ్చాడండి. కాంట్రాస్ట్.
ఫంక్షన్ లాట్లో మంచి లుక్ వస్తుందండి. అంటే వాషబుల్ ఐటమ్ అండి ఇవన్నీ కూడా. మీకు మెయింటెనెన్స్ ఏముండదు, మామూలుగా వాష్ చేసి వాడుకోవచ్చు.
ఓకే అండి. ఇవి ఇవి ఎలా పడుతుందండి?
ఇది స్పెషల్ డిజైన్ అమ్మ ఇది. ఇది మూడు వేల ఆరు వందలు అండి. ఇప్పుడు ఆఫర్ పోను మీకు రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది పడింది.
ఓకే అండి.
ఇందులో కూడా ఇంకా బడ్జెట్లో ఉంటాయండి. మీరు స్టోర్కి ఒకసారి వస్తేమో మీరు రెండు రకాలు చూసుకోవచ్చు, ఎవరైనా సరే చూసుకుని మీకు నచ్చింది పికప్ చేసి తీసుకెళ్ళచ్చు. చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఇది క్యారింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది, ఫెస్టివల్స్కి బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుందండి.
బాగుందండి, చాలా బాగుంది.
బడ్జెట్ కూడా తక్కువ పడుతుంది. ఇది రెండు వేల ఐదు వందలు అమ్మిందండి. డిస్కౌంట్ పోను మీకు పదిహేడు డెబ్బై ఐదు పడుతుందండి.
ఓకే అండి. పదిహేడు డెబ్బై ఐదులో వచ్చారు.
మంచి లుక్ వస్తుంది. ఆల్ వెరైటీస్ ఉంటాయి. బ్లూ చూసాం కదండి, అందులో చెర్రీ కలర్ అండి.
ఓకే అండి.
అదే మెటీరియల్ సిల్వర్ చిప్స్ వస్తుంది. ఇంకోటి అయితే నెట్, నెట్ నెట్లో త్రిబుల్ లేయర్ వస్తుందండి.
నెట్టల్లో వచ్చిందండి. అవునండి.
మూడు లేయర్లు నాలుగు లేయర్లు వచ్చి లోపల can can ఉంటుంది. చూసారు రౌండ్ అప్ ఎలా వచ్చిందో.
బాగుందండి, చాలా గేర్ వచ్చిందండి, బాగుంటుందండి,
పర్టికులర్లీ వెడ్డింగ్ రిసెప్షన్స్ కి చాలా బాగుంటుంది. బాడీ అంతా వర్క్ వస్తుంది. నెక్ కూడా మీకు మోడల్ వస్తుందండి.
గ్రాండ్గా ఉందండి. అవునండి.
ఫుల్ అల్ట్రా ఫ్యాషనబుల్ గా ఉంటుందండి. ఇప్పుడు ఇన్ని జైపూర్ నైటీలు అండి, ప్రత్యేకించి మనం ఆర్డర్ మీద చేస్తామండి. ఇందులో జూల్ మోడల్, జూల్ లేని మోడల్, జిప్పర్ మోడల్, మదర్ నైటీలు అన్ని దొరుకుతాయి.
నైటీలు ఎక్కడి నుంచి ఉన్నాయండి స్టార్టింగ్?
నైటీలు అయితే మీకు మన దగ్గర మూడు వందల తొంభై తొమ్మిదికి రెండు నైటీలు అండి, అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకో నేను ఆఫర్ పెడతాం, మూడు వందల తొంభై తొమ్మిదికి రెండు.
ఓకే అండి.
ప్యూర్ కాటన్ బాంబే వెరైటీ అండి. మన లోకల్ ఏమి ఉండదండి, అంతా బాంబే వెరైటీ ఉంటుంది. ఇదైతే జైపూర్ వెరైటీ అండి. ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంది, మనకి ఫిఫ్టీ రూపీస్ లెస్ వస్తుంది, త్రీ ఫిఫ్టీ పడుతుందండి. స్టిచ్చింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది, మనం ఆర్డర్ మీద చేస్తాం స్టిచ్చింగ్స్. అందులో మదర్ నైటీలు కూడా ప్రత్యేకించి ఇదే రేటుకి అమ్ముతామండి. మదర్ నైటీ మన ప్రైస్ ఏమి ఎక్కువ వేయమండి, సేమ్ రేట్కి అమ్ముతాం.
అదే అండి. ఓకే అండి.
మనకి ప్రత్యేకించి bedsheets, towels, all varieties దొరుకుతాయండి. Six by six, seven by eight, nine by ten పెద్ద బెడ్షీట్లు కూడా దొరుకుతాయండి. మనకి నైన్ బై టెన్ బెడ్షీట్ అండి, చాలా పెద్ద వస్తుంది.
నైన్ బై టెన్ వస్తుంది.
దీంట్లో మీకు మూడు పిల్లో కవర్లు వస్తాయండి. ఇది చాలా మంది మనం ఆర్డర్ మీద కూడా పంపిస్తున్నాము.
ఓకే అండి.
మీరు ఆన్లైన్లో కూడా మేము ఫోన్ చేసిన వాళ్ళకి కూడా ఆన్లైన్లో కూడా పెడతామండి.
ఓకే అండి.
ఏ ఐటమ్ అయినా సరే మస్ట్ ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి.
కొరియర్ ఉంటుందండి.
విజిట్ చేస్తే మీరు అన్ని చూసుకోవచ్చు.
అవునండి.
అలాగే మీకు క్లియరెన్స్ ఆఫర్లో పెట్టినవి కూడా ప్రత్యేకించి ఉంటాయండి.
ఓకే అండి.
క్లియరెన్స్ ఆఫర్లో రెండు వేల రూపాయల డ్రెస్ అయితే ఐదు వందలకు పెట్టామండి.
ఆహా, ఏమండి అది చూపించండి.
అవి కూడా చాలా బాగా పెట్టి కాస్ట్లీ పీసెస్ చూపించండి.
చెప్పండి.
అన్ని కాస్ట్లీ వస్తాయండి.
ఓకే అండి.
కొద్దిగా ఉంటుంది స్టాక్, ఎక్కువగా ఉంటుంది. చాలా అమ్మాం ఆల్రెడీ, ఆల్మోస్ట్ నెలకరి దాకా ఉంటుంది. ఇది కూడా రెండు వేలు, పద్దెనిమిది వందలు, రెండు వేల రెండు వందలు అమ్మినవండి.
ఆహా,
ఇప్పుడు కేవలం ఐదు వందల రూపాయలకి ఇస్తాం మీకు డ్రెస్.
ఓ
చాలా రిచ్గా ఉంటుంది. ఓన్లీ క్లియరెన్స్లో ఇస్తాం మేడం, అంతే అండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
clearancesale బాగుందండి. ఓకే అండి. ఫైవ్ హండ్రెడ్ అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్.
ఇందులో long dresses, Lehengas అన్నీ ఉంటాయండి.
Three piece.
ఏదైనా ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
ఓకే అండి. త్రీ పీస్ సెట్ వచ్చినాయండి.
చూడండి, సరదాగా పండగకి ఎవరికైనా ఇవ్వడానికైనా మనం వేసుకోవడానికి అన్ని రకాల పని చేద్దండి.
అవునండి, బాగుంటుందండి.
Only five hundred, only clearance కోసం ఇస్తాం అంతే అండి. రెండు వేల రూపాయలు అమ్మినండి అన్ని కూడా ఫుల్ వర్క్ పీస్.
అవునండి. ఓకే అండి.
ఇవన్నీ అయ్యానమ్మా.
ఓకే అండి. త్రీ పీస్ సెట్ వచ్చిందండి.
త్రీ పీస్ సెట్ వస్తుంది, టూ పీస్ సెట్ వస్తుంది, ఏదైనా ఐదు వందల రూపాయలు.
ఓకే అండి.
ఇంకోటి ఇవైతే క్రాప్ టాప్స్ అండి. ఈ క్రాప్ టాప్ తెలుసుగా మీకు లెహంగా వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఇవి వచ్చి మీకు ఏడు యాభై ఉందండి, కొన్ని వెయ్యి రూపాయలు ఉన్నాయి.
అవునండి.
ఇవి కూడా రెండు వేలు, రెండు వేల ఐదు వందలు అమ్మివండి. ఇప్పుడు తగ్గించి పెట్టాం ఆఫర్లో.
clearancesale పెట్టారండి.
క్లియరెన్స్ సేల్ ఏడు యాభై పడుతుందండి. ఎక్కువ రకాలు ఏడు యాభైలు ఉంటాయి, కొన్ని వెయ్యి రూపాయలు కూడా పెట్టామండి.
ఓకే అండి. ఓకే అండి.
మన లెగ్గిన్స్ కూడా బ్రాండెడ్ ఉంటాయండి. జిఎం కంపెనీ ఉంటుంది మన దగ్గర, మంచి కంపెనీ వస్తుంది జిఎం. మంచి రేట్లో ఇస్తాం మీకు. డిజైనర్ కట్ అనమాట, రెడీ టు యూజ్ అలా వేసుకోవడం మీరు.
అవునండి.
ఇందులో మీకు రెండు కట్టెలు వచ్చి ఐదు వందల రూపాయలు స్టార్ట్ అవుతుందండి. రెండు కట్టెలు ఐదు వందలు, రెండు కట్టెలు ఐదు యాభై, రెండు కట్టెలు ఎనిమిది యాభై, చాలా రకాలు ఉంటాయి.
ఓకే అండి.
ఇది మెన్స్ వేర్ సెక్షన్ అండి. ప్రత్యేకించి అందరూ సూర్యచంద్ర అంటే సారీస్ సెట్ వస్తారు అనుకుంటారు, కానీ మెన్స్ వేర్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి. మరి రెడీమేడ్ ఉంటుంది ప్రత్యేకించి సెక్షన్. ఇది న్యూ లాంచింగ్ అండి. ఇది రెడీమేడ్లోని ఇక్కడ ఎం సైజ్ నుంచి మొత్తం అన్ని స్టార్ట్ అవుతాయి. L, X L, double X L, double X L అన్ని దొరుకుతాయండి రెడీమేడ్లోని. చూడండి, సాఫ్ట్ కాటన్లో డిజిటల్ ప్రింటింగ్, ఇది న్యూ వెరైటీ వస్తుందండి.
ఎంత పడుతున్నాయండి?
ఇలా ఫ్లోరల్ వస్తుంది, డిజిటల్ వస్తుంది. ప్రజెంట్ మీకు పొంగల్ కాబట్టి వన్ ప్లస్ వన్ పెట్టామండి ఈ ఆఫర్ అంతాను. ఇది పదిహేను తొంభై తొమ్మిదికి వన్ ప్లస్ వన్ అండి.
పదిహేను తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్
ఇంకోటి పదమూడు తొంభై తొమ్మిదికి వన్ ప్లస్ వన్ అండి.
బ్రాండెడ్ వస్తాయండి.
అన్ని మంచి బ్రాండ్లు వస్తాయండి, క్వాలిటీ ఐటమ్స్.
ఓకే.
ట్రిపుల్ నైన్కి వన్ ప్లస్ వన్ ఉంటుంది. అన్ని రకాలు ఉంటాయండి, అన్ని రేంజ్లు ఉంటాయండి.
త్రిబుల్ నైన్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి.
ఏదైనా వన్ ప్లస్ వన్ దొరుకుతుంది. ఎంత కూడా cottons, pure cotton, floral designs, checks, all fabrics దొరుకుతాయండి. మన ఫ్లోరల్స్ ఉంటాయి, చెక్స్ ఉంటాయి, ప్లెయిన్ ప్రత్యేకించి ప్లెయిన్ ఉంటుంది.
సైజెస్ ఆల్ సైజెస్ ఉంటాయండి.
ఆల్ సైజెస్ దొరుకుతాయి. మన చెక్స్ వస్తుంది, ఆల్ మోడల్స్. మన లెనిన్ ప్రత్యేకించి వస్తుందండి. మన లెనిన్ కాటన్స్, లెనిన్లో మంచి బ్రాండ్స్ వస్తాయండి. ప్యూర్ లెనిన్ వస్తుంది. ఇవన్నీ లెనిన్ ఫ్యాబ్రిక్స్ అండి.
ఇవి ఎలా పడుతున్నాయండి?
ఇది కూడా వన్ ప్లస్ వన్ అండి.
ఎంతండి? వన్
మూడు ఇరవై ఒకటి తొంభై తొమ్మిదికి వన్ ప్లస్ వన్ అండి. కాంబో ఆఫర్ ఇస్తామండి. మూడు పదహారు తొంభై తొమ్మిదికి వన్ ప్లస్ వన్.
ఓకే అండి.
ఇది పదహారు తొంభై తొమ్మిదికి వన్ ప్లస్ వన్ అండి. లెనిన్ ఫ్యాబ్రిక్ అండి. దీని మ్యాచింగ్స్ వచ్చి మీకు ప్రత్యేకించి ప్యాంట్స్ కూడా ఉంటాయండి.
ఓకే అండి.
కాటన్ జీన్స్ ఉందండి, ఫార్మల్స్ ఉన్నాయి. ఈ కాటన్ జీన్ వస్తుందండి, మంచి లుక్ ఉంటుందండి. స్ట్రెచబుల్, నాన్ స్ట్రెచబుల్ అన్ని ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయండి మీకు ఇక్కడ.
ఇలా వెస్ట్రన్ కలర్స్, కొత్త కలర్స్ ఉంది చూడండి, చాలా కొత్త కలర్ వస్తుంది ఇది. ఇది మల్టీ మ్యాచింగ్. ఈ కలర్ ప్యాంట్ ఒకటి తీసుకుంటే నాలుగైదు షర్ట్లకు మ్యాచ్ అయ్యేలా ఉంటుంది ఈ కలర్. ఇందులో కూడా మీకు థర్టీ సైజ్ నుంచి అన్ని సైజులు దొరుకుతాయి. థర్టీ కానీ, థర్టీ టూ కానీ, థర్టీ సిక్స్, థర్టీ ఎయిట్ అన్ని దొరుకుతుంది. ఆల్ సైజెస్ రెడీమేడ్ అండి. జీన్స్లో కూడా మంచి మోడల్స్ ఉంటాయి. ఇదిగోండి. అన్ని జీన్స్లో ఇందులో cross pocket, U pocket, stretch, non stretch అన్ని దొరుకుతాయండి. ఇది కూడా వన్ ప్లస్ వన్లో దొరుకుతుంది మీకు.
ఎంతండి వన్ ప్లస్ వన్ offer?
Same అంతే మీకు పద్దెనిమిది తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్ అండి. ఇదిగోండి, ఈ క్వాలిటీ ఇది కూడా పద్దెనిమిది తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్ ఉందండి. మూడు పదిహేడు తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్ అండి. ఇందులో కూడా పన్నెండు తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్ కూడా ఉంది.
స్టార్టింగ్ పన్నెండు తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్ ఆఫర్ నుంచి ఉన్నాయండి.
ఆ, అవునండి. ఇంకా అన్ని రకాల మెయిన్ సైజెస్ కూడా మీకు అప్ టు ఫార్టీ సైజ్ వరకు దొరుకుతాయండి రెడీమేడ్లో.
ఓకే అండి.
Second jeans, cotton jeans all variety దొరుకుతాయి. మోడీ coats వస్తాయండి ఇక్కడ. మోడీ coats, బ్లేజర్స్ కూడా ఉంటాయండి. ఉమ్. ఇది మోడీ కోట్లు, మూడు జీన్స్ అండి. ఈ మిడిల్ ఏజ్ వాళ్ళకి, పెద్దవాళ్ళకి అందరికీ బాగుంటుంది. ప్యాంట్ షర్ట్ మీద వేసుకోవచ్చు, ధోతి మీద, కొత్త మీద అన్నిటి కూడా యూజ్ చేయొచ్చు. ప్రత్యేకంగా బ్లేజర్స్.
ఇవి ఎక్కడి నుంచి ఉన్నాయండి?
ఇదైతే మీకు రెండు వేల ఐదు వందల స్టార్ట్ అవుతాయండి ఈ model. Two thousand five hundred నుంచి అప్ టు మీకు టెన్ థౌసండ్ దాకా బ్లేజర్ ఉంటుంది. త్రీ పీస్, టూ పీస్ కూడా దొరుకుతుందండి దీంట్లో కలెక్షన్. ఇవన్నీ బ్లేజర్స్ వస్తాయి, ఆల్ డిజైన్స్ వస్తాయి. మీరు చెక్స్ ఉంటుంది, ప్లైన్ ఉంటుంది, అన్ని మోడల్స్ వస్తాయి. ఇక్కడ ఉన్న కాకుండా క్యాట్లాగ్ మోడల్స్ కూడా మీ ఆర్డర్ మీద మీకు స్టిచ్చింగ్ చేయించేస్తామండి. ఈ రెడీమేడ్ కాకపోతే ఆ, మీ కొలతల మీద ప్రత్యేకించి స్టిచ్చింగ్ కూడా చేయించేస్తామండి.
ఇవే కాకుండా స్టిచ్చింగ్ చేయండి.
మరి లెనిన్లో పెయిర్స్ వస్తాయండి ప్రత్యేకించి.
ఓకే అండి.
ఇది వైట్, ఆఫ్ వైట్ స్పెషల్స్ వస్తుంది.
స్పెషల్
ప్యూర్ వైట్ అండి ఇది. ఇందులో ఆఫ్ వైట్ కూడా దొరుకుతుంది. ఇలా ప్యాంట్ షర్ట్ సెట్ వస్తుంది అన్నమాట.
ఎలా పడుతుందండి?
ఇలా రావడం వల్ల ఏంటంటే మ్యాచింగ్ కరెక్ట్ షేడ్ వస్తుంది. మనం విడిగా తీసుకుంటే కరెక్ట్ షేడ్ కలవదండి.
అవునండి, అవునండి.
ఈ సెట్ అయితే కంపెనీ ప్యాకింగ్ వస్తుంది అన్నమాట. ఇందులో బ్రాండ్స్ ఉంటాయండి.
మనకి ఇలా బయటలో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయండి?
అంతే వచ్చి అన్ని రకాలు ఉంటాయండి. మూడు అయితే రేమండ్స్ అండి, బ్రాండెడ్ అండి.
స్టార్టింగ్ అండి.
ఈ సెట్ వచ్చి మీకు రెండు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది వైట్ రేమండ్ ప్రత్యేకించి. అదే మీరు షోరూమ్స్ లో కానీ బయట ఎక్కడ తీసుకున్నా సరే రెండు వేల ఎనిమిది వందలు మూడు వేలు అమ్ముతారండి. ఇలా కంపెనీ ప్యాకింగ్ వస్తుంది ఒరిజినల్. అంటే లెనిన్స్ అండి, ఇది బ్రాండెడ్ వస్తుంది. ఓన్లీ లెనిన్ ప్రత్యేకించి కంపెనీ ఆఫర్ వన్ ప్లస్ వన్లో వస్తాయండి ఇవన్నీ.
స్టార్టింగ్ ఎక్కడి నుంచి అండి?
వచ్చి మీకు రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిదికి వన్ ప్లస్ వన్ ఉందండి. రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది ఉంది. చాలా రకాలు ఉంటాయి. ఇందులో స్ట్రైప్స్ వస్తాయి, లైన్ వస్తాయి, చెక్స్ వస్తాయి.
ఇవన్నీ కూడా లెనిన్లో వస్తాయి.
ఒరిజినల్ లెనిన్ వస్తుంది మీకు. మనం తాను తీసుకుంటే మీకు రెండు వేల ఎనిమిది వందలు మూడు వేల రూపాయలు ఒక షర్ట్ అవుతుంది. ఇప్పుడు ఆ రేటుకి మీకు బిట్స్ కాబట్టి కంపెనీ ఆఫర్ ఉంది కాబట్టి రెండు వస్తాయి అన్నమాట. మూడు ఎన్ని మీ బిట్స్ వస్తాయండి ప్రత్యేకించి. ఇవి తానులో ముక్కలు వస్తాయండి. ఇవన్నీ వన్ ప్లస్ వన్ ఆఫర్లు వస్తాయి. ఆల్ వెరైటీ అండి. షర్ట్ బిట్స్, ఫ్లోరల్, ప్రింట్స్, చెక్స్ ఇవన్నీ వన్ ప్లస్ వన్ వస్తాయి.
ఇవి ఎలా పడుతున్నాయండి?
సిక్స్ నైన్టీ నైన్కి రెండు ఉన్నాయి, ఫైవ్ నైన్టీ నైన్కి రెండు ఉన్నాయి, సెవెన్ నైన్టీ నైన్కి రెండు ఉన్నాయి. ఆల్ కేటగిరీస్ ఉంటాయి.
పీస్ వచ్చేసండి.
అవునండి, ఆ రెండు బిట్లు నేను చెప్పే రేటుకి రెండు.
రెండు బిట్లు వస్తాయండి. ఓకే అండి.
ఇంకోటి సెవెన్ నైన్టీ నైన్ ఉందమ్మ దీని మీద రెండు బిట్లు తీసుకోవచ్చు.
రెండు బిట్లు వచ్చేస్తాయి.
ఎందుకంటే నేను డిజైన్ తీసుకోవచ్చు ఈ రేట్లో.
అవునండి.
ఒక డిజైన్ అని ఏం లేదు.
ఓకే అండి.
మీకు వన్ ప్లస్ వన్ ఈ రేట్లో ఏదైనా తీసుకోవచ్చు అండి. మన ఇంట్లో ఎవరైనా కుట్టించుకోవడానికి కానీ ఇవ్వడానికి కానీ చాలా బాగుంటుంది. మంచి ప్రైస్ బ్యాండ్ వస్తుందండి. మన ఎన్ని మోడల్స్ అందులో వస్తాయండి. ఇంకా చాలా రకాలు ఉంటాయండి. ప్యాంట్ బిట్లు కూడా బిట్స్ దొరుకుతాయండి. రెడీమేడ్ క్లాత్ అయినా స్టోర్కి వచ్చి చేయండి సార్, వచ్చి చూడండి అమ్మ.
ఓకే అండి.
ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.